దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. Praise the Lord. ఈ యొక్క సమయంలో మీకు ఒక శుభవార్తను చెప్తూ ఉన్నాను. రేపటి దినము అంటే పదవ తారీఖున మన గుంటూరులో చుట్టుగుంట దగ్గర ఉన్న ఆర్ఆర్ చికెన్ స్టాల్ ప్రక్కనే ఉన్న ఓపెన్ ప్లేస్లో సెమీ క్రిస్మస్ ఆరాధన, బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ వారి సెమీ క్రిస్మస్ ఆరాధన ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క సెమీ క్రిస్మస్లో వాక్యం అందించడానికి గాను తాడేపల్లిగూడెం నుంచి హెచ్ఐఎస్ మినిస్ట్రీస్ వారు పాస్టమ్మ గారు, సేవకురాలు స్వప్న ఎడ్వర్డ్స్ గారు వాక్యం అందించడానికి మన మధ్యకు వస్తున్నారు. ఈ సమయం ఎంతో శ్రేష్టమైన సమయం కనుక మీరందరూ కూడా వినిన వారు షేర్ చేయండి, అనేకులకు తెలియపరచండి. అందరూ కలిసి ఈ యొక్క ఆశీర్వాదకరమైన సమయాన్ని ఎవరు కూడా పోగొట్టుకోకుండా అందరూ పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ కూడా బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ తరపున పాస్టమ్గా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. తొందర తప్పకుండా రండి. అందరం కలిసి ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని ఆరాధిద్దాం, ప్రభు యొక్క సంతోషంలో క్రిస్మస్ ఆనందంలో పాలు పొందుదాం. ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా దేవుడు నడిపించును గాక. Amen. God bless you. Praise Lord.